చింతపండు బదులుగా చింత చిగురు వేసుకొని కందిపప్పు దోసకాయ కూర వండేద్దాం. కావలసినంత కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి తగినంత నీరు పోసుకోవాలి. దోసకాయ చెక్కు తీసి గింజలతో సహా సన్నగా ముక్కలు తరిగి పప్పులో వేసేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి నిలువుగా తరిగి వేసుకోవాలి. చింత చిగురు శుభ్రంగా కడిగి అరచేతిలో వేసుకొని నలిపి పొట్టులాగా నలిపి పప్పులో వేసేసుకోవాలి. దోసకాయతో పాటు ఉడికించేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి 4-5 విజిల్ వచ్చినంత వరకు ఉడికించేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. అన్నింటినీ గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసుకున్న పప్పును ఉడికించుకొని పోపు పెట్టేసుకోవాలి. చింత చిగురు పులుపు సరిపోని వారు కొంచెం చింతపండు గుజ్జు కూడా పోసుకోవచ్చు.